నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. గుడ్ ఈవినింగ్ తెలంగాణ గోధులి ప్రోగ్రాంలో ఈరోజు ఒక ఇంపార్టెంట్ బర్నింగ్ టాపిక్ మీద మాట్లాడదాం. అదేంటంటే, రెండు రోజుల నుంచి లక్చర్ల అనే ఒక స్మాల్ విలేజ్, చిన్న ఊరు, ఇది ఉమ్మడి మహబూబ్ నగర్, ఇప్పుడు వికారాబాద్ జిల్లాలో ఒక చిన్న విలేజ్. సో ఆ విలేజ్లో గవర్నమెంట్ భూములు ల్యాండ్ అక్విజిషన్ పేరుతోని బెదిరించి మరీ జనాల్ని భూములు తీసుకుంటా అని బెదిరిస్తుందని అక్కడ గ్రామస్తులు ఏం చేసిర్రు, మొన్న గవర్నమెంట్ ఆఫీసర్స్ పైన చేయి చేసుకున్నారు. కార్ల మీద రాళ్ళు వేసిర్రు, కర్రలతో దాడి చేసిర్రు, ఓపెన్ అనే చేసిర్రు. కానీ అంత అంత దారుణంగా జనాలు తిరగబడే పరిస్థితి ఏమొచ్చింది అంటే, వాళ్ళంతా ఆ ఏరియా మొత్తం ట్రైబల్స్, మోస్ట్లీ షెడ్యూల్ ట్రైబ్స్ అనమాట. సో వెనుకబడిన కులాలు ఆబ్వియస్గా. వాళ్ళకి మహా అయితే ఒకటి రెండు, ఒక ఎకరం రెండు ఎకరాలు, యావరేజ్గా రెండు ఎకరాలు రెండున్నర ఎకరాల కంటే ఎక్కువ ఉండదు వాళ్ళకి. సో అట్లాంటి ఊర్లలో పోయి ఇప్పుడిప్పుడే పచ్చబడ్డ తెలంగాణ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ పర్టికులర్గా వాళ్ళు ఉన్న భూమితో బతుకుతున్నారు. ఎంతో అంత రైతు బంధు వస్తుంది, దాంట్లో అంతే ఎంత పంతాయి, శనగలు ఏవో పంతాయి, వాళ్ళు వాళ్ళ బతికేస్తున్నారు అక్కడ. ఈయన ముఖ్యమంత్రి అయినాక, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఈయన ఫస్ట్ స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఏంటంటే ఫార్మాసిటీ మీద పడ్డాడు. హైదరాబాద్లో పంతొమ్మిది వేల ఎకరాల స్టార్ట్ చేసిన ఫార్మాసిటీని క్యాన్సిల్ చేసి మొత్తం దేశమంతా పెడతా అని తయారైంది. ఎందుకు అంటే రియల్ ఎస్టేట్ చేయాలి. రియల్ ఎస్టేట్ కూడా ఆయన కొడంగల్ నియోజకవర్గం, ఆయన సొంత ఊరు నుంచే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ పంతొమ్మిది వేల ఎకరాలు ఇక్కడ అక్వైర్ చేసిందంతా కూడా ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు చేసిపోయారు. ఈయనకు మిగిలింది ఏం లేదు, ఆడ ఈయనకు వచ్చేది ఏం లేదు కొత్తగా. కాబట్టి అది క్యాన్సిల్ అన్నాడు, కొత్త దుకాణం పెడదామని స్టార్ట్ చేసిండు. సో ఆబ్వియస్గా జనాలు ఇలా అవేర్నెస్ ఉన్నారు. నువ్వు అడగంగానే ఇయ్యరు. సరే, చట్టాలు ఉంటాయి, అక్వైర్ చేయడం ల్యాండ్ అక్విజిషన్ చట్టాలు చాలా ఉంటాయి, దాని ప్రకారం గవర్నమెంట్ చేస్తే కాదంటే కూడా లేదు. కానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. వీళ్ళేంది, వీళ్ళు రౌడీయిజం పోయి బెదిరించి మరి కొడతాం, సంతాం, సంతకాలు పెడతారా పెట్టరా బిడ్డల మీ తాట తీస్తామని బెదిరించి మరి తీసుకునే ప్లాన్ చేసారు. వాళ్ళు ఊరుకుంటారా? ఒక పక్కన ఒక స్ట్రాంగ్ అపోజిషన్ పార్టీ ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ లాంటి పార్టీ ఉన్నది. సో ఆబ్వియస్గా అక్కడ స్ట్రాంగ్ క్యాండిడేట్ ఆయన ఎవరు, ఓడిపోయిన ఎమ్మెల్యే పట్నా నరేందర్ రెడ్డి, ఆయన కూడా ఒక స్ట్రాంగ్, ఇంతకుముందు రేవంత్ రెడ్డిని ఓడించిన ఆయన. ఆబ్వియస్గా వాళ్ళు ప్రతిపక్షాన్ని అడుగుతారు, ప్రతిపక్షాన్ని సపోర్ట్ ఇస్తారు, అది కామన్. అయితే కలెక్టర్ మీద చేసిన దాడి ఈ బీఆర్ఎస్లో చేసారు, బీఆర్ఎస్ కార్యకర్తలు చేసారు అని చెప్పారు. ఆబ్వియస్గా బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంది, బీఆర్ఎస్ కూడా ఉంటుంది అందులో, బీఆర్ఎస్ ఉంటుంది, బీఆర్ఎస్లో భూములు పోయిన వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళు ఉంటారు. దాన్ని ఒక కుట్రలాగా బీఆర్ఎస్ కుట్ర చేస్తుంది అని తప్పించుకోవడానికి ప్లాన్ చేస్తుంది గవర్నమెంట్. అయితే అసలు యాక్చువల్ కుట్ర చేసింది ఎవరా అంటే, ఈ రెండు రోజుల నుంచి జరుగుతున్న డెవలప్మెంట్ చూస్తే కుట్ర చేసింది గవర్నమెంటే. ఎట్లా అంటే, అక్కడున్న రైతులు ఏదైతే ఆ దొమ్మిలో పాల్గొన్నారో వాళ్ళు రైతులు కాదని, వాళ్ళు కార్యకర్తలు అని చెప్పేసి మీడియాకి లీకులు ఇవ్వడం, తర్వాత వాళ్ళకి భూమి లేని లీకులు ఇవ్వడం, తర్వాత అందులో సంబంధం లేని కూడా పట్టుకుపోయి సంబంధం లేని కూడా ఇందులో పాల్గొన్నారు అంటే వీళ్ళు కార్యకర్తలే కదా అని చెప్పడం, ఇవన్నీ ఒక ఒక ఫేక్ ప్రాపగండా క్రియేట్ చేసి ఇది ఇది నిజంగా రైతులు ప్రాబ్లం ఏం లేదు, ఇది క్రియేట్ చేశారని చెప్పడానికి ట్రై చేస్తుంది. కానీ వాస్తవం ఏంటంటే that is there is a real problem. అక్కడ లేడీస్ వచ్చి మాట్లాడుతున్నారు, అది చాలా దారుణంగా ఉన్నాయి. వాళ్ళు మాట్లాడుతుంటే వింటుంటే చాలా దారుణంగా ఉన్నాయి. So the ground reality is there is a problem, huge problem. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ అనేది వీళ్ళు రాంగ్ చేస్తున్నారు, ప్రాపర్గా చేస్తలేరు ఒకటి. రెండోది అసలు ఆ క్లస్టర్ ఏంది, ఆ ఫార్మా క్లస్టర్, ఒక ఆయన ఫార్మా క్లస్టర్ అంటాడు, ఇంకొక ఆయన ఫార్మా కాదు ఇండస్ట్రియల్ క్లస్టర్ అంటాడు. వాళ్ళకి క్లారిటీ లేదు. ముందైతే ల్యాండ్ గుంజుకొని పెట్టుకుందాం అంటే ఆడ వేల ఎకరాలు జమ చేసుకొని పెట్టుకుందాం కొడంగల్లా, రేపు రేపు మా తమ్ముళ్ళు అన్నలు పనికొస్తుంది అనుకుంటున్నాను. అయితే ఒక అలిగేషన్ ఏంటంటే సీఎం తమ్ముడు, సీఎం అల్లుడుకున్న ఫార్మా కంపెనీ కోసం ల్యాండ్ ఎక్వైర్ చేస్తారు అనేది అలిగేషన్. సో ఆబ్వియస్ అదే కావచ్చు, ఆయనకు ఆల్రెడీ కంపెనీ ఉంది అందరికి తెలిసిందే. ఇది ఒకటి ఉంటే నాకు ఈ ఈ ఇన్సిడెంట్ నాకేమనిపించిందంటే ఒక రెండు వేల ట్వంటీ ట్వంటీ వన్లో ఒక మూవీ వచ్చింది జై భీమ్ అని, సూర్య అందులో యాక్టరు, ఒక ఫేమస్ లాయర్ బయోపిక్, అంటే ఆయన బయోగ్రఫీ మీద డిపెండ్ అయి తీసారనమాట ఆ మూవీ. సో ఆ మూవీలో కూడా సేమ్ ఇది ఒక ట్రైబల్ ఉమెన్ భర్తని పోలీసులు దొంగతనం కేసులో అరెస్ట్ చేసి వాడిని ఆ బంగారం కక్కియడం కోసం బాగా కొడతారు. వాడు కొడితే చచ్చిపోతాడు. చచ్చిపోతే దాన్ని ఎట్లా కవరప్ చేయాలని చెప్పేసి వాడిని తీసుకుపోయి పొలిమేరలో తీసుకుపోయి కాల్చిపడేసి శవాన్ని, వాడు తప్పించుకుపోయిండు అని చెప్పేసి ఒక ముద్రేసి వెతుకుతున్నామని చెప్పేసి ఇంకా కూడా ఆ ఫ్యామిలీని హింసిస్తారనమాట, ఎక్కడ పోయిండు మీ దగ్గరకు వచ్చిందని. సో తీరా చూస్తే ఆమె ఏం చేస్తే, ఆమె క్యారెక్టర్ పేరు ట్రైబల్ ఉమెన్ పేరు సిట్టి తల్లి అని ఉంటుంది. ఆమె జై భీమ్ అంటే సూర్య దగ్గర పోతుంది, ఆయన లాయర్, ఆయన ఆయన ఫ్రీగా చేస్తుంటాడు. సో ఆయన దగ్గర పోతే ఆయన ఏం చేస్తాడు, హెబియస్ కార్పస్ అనే ఒక పిటిషన్ వేస్తాడు కోర్టులో, ఏమని, మా వ్యక్తికి కనిపిస్తలేడు, వెతికి పెట్టాలి మీరు గవర్నమెంట్ అని. సో అదొక సంచలనం అప్పట్లో. ఆ క్లాజ్ కానీ ఆ చట్టాన్ని వాడుకున్న వాళ్ళు ఎవరు లేరంట అప్పటి వరకు. అది సిక్స్టీస్లో జరిగిన స్టోరీ, బట్ ట్వంటీ ట్వంటీ వన్లో మూవీ తీసిరు. సో సిమిలర్గా చూస్తే ఇక్కడ కూడా జరిగేది నాకు అదే అనిపిస్తుంది. ఇక్కడ ఈ ట్రైబల్ పీపుల్ ల్యాండ్లు గుంజుకోవడంలో భాగంగా వాళ్ళని బెదిరించి వీళ్ళు వాళ్ళని రెచ్చగొట్టి తర్వాత గొడవ అయిన తర్వాత ఇది ఒక కుట్ర కోణం తీసుకొచ్చి ఈ రైతులదే తప్పని మళ్ళీ ఉల్టా కేసులు పెట్టి వాళ్ళు ఇప్పుడు నలభై మందిని అరెస్ట్ చేసారంట, ఇరవై మందికి అటెండ్ మర్డర్ కేసు పెట్టారంట. అంటే అటెండ్ మర్డర్ అంటే వాళ్ళకి ఏ లైఫ్ పడవచ్చు, ఇంకేమైనా పడవచ్చు. సో ఇది తప్పు చేసిన వీళ్ళు సరే జనాలు కలెక్టర్ని కొట్టడమా అని మీద ఎదురు తిరగడం అనేది చట్టపరంగా maybe it it may be wrong, but ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో నువ్వు ఆలోచన చేయాలి కదా, చేసి సాల్వ్ చేయాలి. దాన్ని చేయకుండా వాళ్ళు ఉల్టా కేసులు పెట్టి ఒక్కొక్కరిని తాట తీస్తా అని మొత్తం మోకాళ్ళు కాళ్ళు కాళ్ళు మోకాళ్ళు జరిగేలా ఇరిగేలా కొడుతున్నారంట. సో నాకు అది చూస్తే సేమ్ ఆ మూవీ గుర్తొచ్చింది అనమాట. ఈరోజు కేటీఆర్ ప్రెస్ మీట్లు, కేటీఆర్ ట్వీట్లు చూసినాక ఆయన ఆయన ఏంది అంతా తెలంగాణ భవన్కి రావడం, వాళ్ళు తెలంగాణ భవన్లో లేడీస్ మాట్లాడడం, ఎవరైతే అరెస్ట్ అయిన వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు వచ్చి మాట్లాడడం, మాట్లాడి వాళ్ళకి జరిగిన అన్యాయం చెప్పడం, ఇందులో ఇందులో పార్టీలు చెప్పింది కాదు, మాకే బాధలు ఉన్నాయి, మేమే తిరగబడుతున్నామని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. అదొకటైతే కేటీఆర్ ఏం చెప్పిండు, ట్రైబల్కి జరుగుతున్న అన్యాయానికి నేను మానవ హక్కుల కమిషన్ దగ్గర, హ్యూమన్ రైట్స్ దగ్గర పోయి కంప్లైంట్ చేస్తా. సీఎం పత్తలేడు, ఈ దేశంలో లేని లేని లేడు, ఆయన పోయి మహారాష్ట్రలో ఢిల్లీలో తిరుగుతున్నాడు. వాళ్ళ అన్న తమ్ముడు వచ్చి సీఎం హోదాలాగా ఆయన వచ్చి స్టేట్మెంట్ ఇచ్చిపోతున్నాడు. అసలు ఆయన ఎవరు, ఆయనకి ఏం సంబంధం? అటు పోయి రైతుని బెదిరిస్తాడు, ఇటు వచ్చి ప్రోటోకాల్ సీఎం లాగా ప్రోటోకాల్ తీసుకుంటాడు, స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. అసలు ఆయన ఎవరో సంబంధం లేదు. ఇక్కడ ఏంటంటే ఒక ప్రైవేట్ ఒక ప్రైవేట్ కంపెనీలాగా పరిపాలన నడుస్తున్నది. వీళ్ళు చూడకపోతే సేమ్ జైభీంలో జరిగిన స్టోరీ లెక్కనే వీళ్ళు మొత్తం అంతా దాన్ని ఫ్రేమ్ చేసి ఈ రైతులదే తప్పు అని చెప్పేసి వాళ్ళందరూ లోపడేసి మేమే గవర్నమెంట్ తరపు నుంచి ఏం ప్రాబ్లం లేదు, వీళ్ళే కావాలని చేసారు అని చెప్పి తప్పించుకోవడానికి కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. కానీ it will backfire, boomerang అవుతుంది. ఎందుకంటే కేటీఆర్ ఆ రేంజ్లో తీసుకున్నాడు అంటే రేపు వాళ్ళందరినీ ఢిల్లీ తీసుకుని మానవ హక్కుల కమిషన్ తీస్తే వాళ్ళ కమిషన్ వేస్తారు, ఎంక్వైరీ చేస్తారు, అప్పుడు మొత్తం బట్ట బయలవుతుంది. ఈరోజు పోలీసులు పోలీసులు ఆయనతో స్టేట్మెంట్ ఏమి ఇప్పించారు, వందల సార్లు కాల్ మాట్లాడుకోరు వీళ్ళని, ఏది పట్నం నరేందర్ రెడ్డి బీఆర్ఎస్ కార్యకర్తలు వందల సార్లు ఫోన్ మాట్లాడుకొని కుట్ర చేశారని పోలీసులను చెప్పిస్తారు. రిమాండ్ రిపోర్ట్లు చూస్తే ఒక ఒకటే కాల్ లాస్ట్ టూ డేస్లో అన్ని రిమాండ్ రిపోర్ట్లు ఉంటుంది. సో ఇదంతా ఏంటంటే గవర్నమెంట్ తెలిసో తెలియకో తప్పు మీద తప్పు చేసుకుంటా పోతా ఉన్నది. పోతే గవర్నమెంట్కి నష్టమైతే, కాంగ్రెస్ పార్టీకి నష్టమైతే కానీ కానీ చిన్న ప్రజలు, సామాన్యులు, ట్రైబల్స్ ఇలాంటి వాళ్ళు వాళ్ళు ఈ నాశనం కావద్దు మీ తప్పిదాల వల్ల. ఇప్పుడు మీరు వాళ్ళు కేసులు కొట్లాడాలి, వాళ్ళు భూమి కాపాడుకోవాలి. సో బీఆర్ఎస్ లాంటి పార్టీ అండగా ఉంది కాబట్టి కేటీఆర్ స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చి అవసరమైతే నన్ను అరెస్ట్ చేసుకోగానే నేను వదిలిపెట్టా అనే ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది కాబట్టి సో నాకు ఆ సిమిలారిటీ కనిపించింది జేబీ మూవీ. మీరు ఒకసారి ఈ అమెజాన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. It's very emotional movie, very very really very good movie. ఎంత డైనమిక్ సీన్స్ ఉంటాయి, తర్వాత అన్ని అన్ని రియల్ ఈవెంట్స్ బేస్డ్ అయ్యి చేసిన మూవీ అది. సూర్య యాక్టింగ్ కూడా బాగుంటుంది. బట్ మన తెలంగాణలో నాకైతే ఇది జరిగిన లగచర్ల ఘటన అయితే ఇది తెలంగాణ జైభీంలా అనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకోవాలని నేను ఈరోజు మీ ముందుకు వచ్చిన. జై తెలంగాణ, జై హింద్.